A4C, all for Christ. యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. కీర్తనలు 37:39. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయా, మేము నీతిమంతులుగా జీవించుటకు, మీ నీతిని ప్రకటించుటకు సహాయం చేయండి తండ్రి. మా కష్టాలలో ఆదరణ మీరే, మా జీవితానికి ఆధారం మీరే తండ్రి. మా బాధలు మాకు నెమ్మదినిచ్చి, శోధనలు జయమిచ్చి, అపవాదిపై విజయం అనుగ్రహించండి తండ్రి. నీతిమంతులకు రక్షణాధారమైన దేవా, మీ యందు విశ్వాసముంచి నీతిమంతులుగా మారుటకు మా ఇంటి వారందరి మనసులను మార్చుమని వేడుకుంటూ, మా నీతి సూర్యుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాను పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.